ఈ చిన్న పరిహారాలు పాటిస్తే చాలు మీ ఆస్తులు పెరగడం ఖాయం. తరచుగా కొన్ని రకాల పరిహారాలు పాటిస్తే చాలు తప్పకుండా ఆస్తులు పెరిగి ధనవంతులు అవ్వడం ఖాయమంటున్నారు పండితులు. మరి అందుకోసం ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆస్తులను ఎలాగైనా కొనుక్కోవాలనుకునే వారు గురువారం రోజున ఐదు రాగి ఆకులను తీసుకోవాలి. వాటిపై గంధంతో బొట్టులాగా పెట్టాలి. ఎక్కడైతే నీరు పారుతుందో ఆ పారే నీటిపై ఈ రాగి ఆకులను పెట్టాలి. ఈ విధంగా మూడు గురువారాలు పాటిస్తే ఆస్తులను కొనుక్కునే సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. ఆస్తులు త్వరగా రావాలి అని అనుకున్నవారు సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో ఒకటి బెరెండు లీటరు ఆవు పాలను తీసుకోవాలి. ఆ పాలలో తొమ్మిది తేనె చుక్కలను వేయాలి. ఆ తర్వాత ఇంటిపై భాగానికి వెళ్లి అన్ని దిక్కుల్లో ఈ పాల చుక్కలను చల్లాలి. ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఈ పాల చుక్కలను చల్లుతూ ఉండాలి. మిగిలిన పాలను ఇంటి ముందు ధారలాగా పొయ్యాలి. గురువారం సాయంత్రం, శుక్రవారం సాయంత్రం సమయంలో వీలైనప్పుడల్లా ఇలా ఇరవై ఒక్కసార్లు చేస్తే ఆస్తులు కొనే యోగం తొందరగా లభిస్తుందని చెబుతున్నారు పండితులు. అదేవిధంగా ఆదివారం రోజు గోమాతకు బెల్లాన్ని తినిపిస్తూ ఉంటే కూడా ఆస్తులు తొందరగా కొనుక్కునే యోగాన్ని కలిగి ఉంటారట. అమావాస్య రోజున ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టాలి. ఇలా చేసినట్లయితే ఆస్తులు కొనే యోగం తొందరగా వస్తుందట. గురువారం ఏదైనా ఆలయానికి వెళ్లి తులసి మొక్క ఎక్కడ ఉందో చూడాలి. ఆ మొక్క దగ్గరలో పెరిగిన గడ్డిని కోసి బట్టలో చుట్టి ఇంటికి తెచ్చుకోవాలి. ఆ మూటకు ధూపాన్ని వేస్తూ ఉంటే మీకు ఆస్తులు కొనే యోగం పెరిగిపోతూ ఉంటుందట. రంగురంగుల గవ్వలను ఏరి తెచ్చుకోవాలి. వాటిని పొడి చేసుకుని ఎవరి నుంచైతే ఆస్తులు రావాలి అని అనుకుంటున్నారో వారి ఇంటి ముందు ఈ గవ్వల పొడిని చల్లాలి. ఇలా ఏడు సార్లు చేస్తే వాళ్లంతట వాళ్లే వచ్చి వాళ్ళ ఆస్తులను తిరిగి ఇస్తారట. ప్రతి ఇంట్లో కూడా మారేడు మొక్క తప్పకుండా ఉండాలి. ఇంటి ఆవరణలో మారేడు మొక్క పెంచుకుని ప్రతి శుక్రవారం ఆ మొక్క దగ్గర దీపాన్ని పెట్టి పూజ చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందట. ప్రతి ఒక్కరు ఇంట్లో కుండీలో కలబంద మొక్కను తప్పకుండా పెంచుకోవాలి. కలబంద చెట్టు దగ్గర సాయంత్రం సమయంలో అగరబత్తీలు వెలిగించి హారతి ఇచ్చినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందట. ఇంటి ఆవరణలో ఈ మొక్కలను పెంచుకుంటే ధనపరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.